అందరికీ నమస్కారం. మళ్ళీ చాలా తక్కువ సమయంలోనే మనం అందరం కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అయితే ఇందాక మేడం మాట్లాడినట్టు మేడం హాస్పిటల్ గురించి కానీ యంగ్ టీం గురించి కానీ మొత్తం చెప్పారు. దానిలో డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు నేను. మా దగ్గర ఉన్నదంతా యంగ్ టీం. మన యోగి డాక్టర్ గారు, మన నిఖిల్, ఓన్లీ కార్డియాలజీ గురించే మాట్లాడతాను. మన యోగి డాక్టర్ గారు సార్ చూస్తానికి చాలా చిన్న వయసులాగా ఉండిద్ది, కానీ సార్ చేసిన అన్ని సర్జరీలు ఎవరు చేసి ఉండరు. లాస్ట్ సార్ మనతో ట్రావెల్ అవుతుంది one year eight months, one one and half year one and half ఇయర్లో ఒక ఎయిటీ కేసెస్ చేశారు. ఎనభై కేసులు ఎనభై కేసుల్లో ఏ కేసు కూడా డెత్ అవ్వలేదు హాస్పిటల్లో. అంటే సార్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే మామూలుగా బైపాస్ సర్జరీ చేసిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సర్జరీ చేసిన తర్వాత ఫస్ట్ టూ డేస్ చాలా ఇంపార్టెంట్. రీబ్లీడ్ అవుతాం కానీ మళ్ళీ ఏదన్నా వెంటిలేటర్ సెట్టింగ్స్ కానీ ఎలా జరిగిద్ది ఏంటనేది. సార్ పేషెంట్ వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చే వరకు హాస్పిటల్లో పైన ఒక గది ఉండిద్ది, అక్కడే పడుకుంటారు. నైట్ కూడా ఇక్కడే పడుకుంటాడు, ఆయన ఇంటికి కూడా వెళ్ళడు. వాళ్ళ ఆవిడ ఫోన్ చేసి అరవడమే తప్ప ఆయన చేయడు, ఆయన వెళ్ళాడు ఇంకా. సో పే ఆయన పేషెంట్ ఎక్స్ట్యూబేట్ అయ్యే వరకు ఇంట్లో ఇక్కడే హాస్పిటల్లోనే ఉంటాడు, ఇక్కడే భోజనం చేస్తాడు. మెయిన్ దానివల్ల ఏంటంటే ఈవిడ కూడా ఈవిడ రెండు రోజులు ఉన్నాడు ఇంట్లో ఇక్కడే హాస్పిటల్లోనే, ఈవిడ ఇక్కడ ఉన్న రోజులు. అలానే క్రిటికల్ కేర్ టీం ఉన్నా సరే, మిగతా డాక్టర్స్ ఉన్నా సరే ఆయన మాత్రం ఇక్కడి నుంచి కదలడు. అలానే మన నిఖిల్ ప్రవీణ్ గారు ఎప్పటికప్పుడు సార్ సార్ ఇంకా యోగి గారు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని టూ డీ ఈకోలు రెగ్యులర్గా చేసి పేషెంట్ కండిషన్ రెగ్యులర్గా చూసుకొని గుండె ఎలా ఉంది, కొట్టుకుంటుందా లేదా, సార్ ఇంకా కృష్ణప్రసాద్ గారు ఇద్దరు చూసుకొని ముగ్గురు కలిసికట్టుగా మాట్లాడుకొని అందరి పేషెంట్లు, ఈవిడ ఒక్కళ్ళే కాదు అందరి పేషెంట్ని అలా బయటికి తీసుకొని వస్తున్నారు. మేజర్గా గుండెకు సంబంధించి ఏవైతే స్టంట్లు కానీ బైపాస్ సర్జరీలు కానీ మాకున్న ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్న యంగ్ టీమ్ రిస్కులు చేసేసి కొద్దిగా సీరియస్ కేసులైనా సరే చేయటం ఒక రొటీన్ అయిపోయింది. ఇప్పుడు ఈవిడే ఉన్నారు, ఈవిడ ఒక చాలా హాస్పిటల్లో తిరిగారు, హాస్పిటల్ పేర్లు అవన్నీ నేను చెప్పను. కొన్ని చోట్ల ఫైనాన్షియల్, కొన్ని చోట్ల కాస్ట్ ఎక్కువ ఎక్కువ చెప్పారు, కొన్ని చోట్ల ఏమో మేము చేయమని చెప్పారు, ఎందుకంటే చేస్తే కష్టం అన్నారు. ఇప్పుడు చేసినా చేయకపోయినా, చేయకపోతే ఎటుగుడి కాంప్లికేషన్లతో ఆవిడ లైఫ్ స్పాన్, ఆవిడ ఉండే బతికే టైం తగ్గిపోయిద్ది. చేస్తే సక్సెస్ అయితే ఆవిడ బతికే టైం చాలా పెరిగిద్ది, నార్మల్సీగా వచ్చింది. సో ఆ ధైర్యం తీసుకోవాలి. ఆ ధైర్యం వాళ్ళ నాన్నగారు కానీ అమ్మాయి కానీ మన సౌజన్య గారు కానీ వీళ్ళందరూ తీసుకున్నందుకు, అలానే మన యోగి డాక్టర్ గారు ఈ సర్జరీ చేసే ముందు ఒక మూడు నాలుగు సార్లు దాని గురించి నీట్గా మళ్ళీ చూసుకొని, అలానే సార్ సీనియర్లు స సలహాలు తీసుకొని, సార్ ఏంటంటే వాళ్ళ గురువు గారు అట్లాగా, ఎందుకంటే బాగా ఇది ఇప్పటి వరకు మన గుంటూరు ప్రకాశం ఏరియాలో ఎక్కడా జరగలేదు. ఐదు సంవత్సరాల లోపు అంటే చే చేస్తారు, అది పెద్ద విషయం కాదు. ఐదు సంవత్సరాల లోపల అందరు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ముప్పై ఏళ్ళకి వచ్చిన తర్వాత ఇదే సర్జరీని చేయటం చాలా కష్టమైన విషయం.
డాక్టర్ గారు మధ్యలో మరి ఇప్పటి వరకు నాకు డెత్లు అవ్వలేదు, ఎట్లాగా ఇదేమన్నా మనకి ఇబ్బంది అయిద్దా అనే పొజిషన్లో కూడా ఆలోచించి కాదులే చేద్దామనేసి డాక్టర్ గారు రిస్క్ తీసుకొని చేశారు. చేసినందుకు ఆయన స ఏదైనా సరే సంకల్పం ఉండాలి. ఆయన కానీ కార్డియాలజీ టీం కానీ సంకల్పం తీసుకున్నారు పేష పేషెంట్ని నీట్గా పంపిద్దామని. దానివల్ల చాలా హ్యాపీగా ఇవాళ ఆవిడ ఉన్నందుకు, ఒక కుటుంబం హ్యాపీగా ఉన్నందుకు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యం, ఇక్కడ పనిచేసే డాక్టర్లు, ఇక్కడ పనిచేసే సిబ్బంది, సిబ్బంది అంటే మన నర్సులు కావచ్చు, వార్డ్ బాయ్లు, ఆయమ్మలు అందరూ కేర్ఫుల్గా పేషెంట్ని చూసుకుంటారు కాబట్టి ఎవరైనా సరే బయటికి రాగలుగుతున్నారు. దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీరందరూ ఇది ఎంత ఎక్కువ అవేర్నెస్ తేగలిగితే పేషెంట్స్లో అంత మా యోగి గారిని, మా నిఖిల్ గారిని ప్రోత్సహించినట్టు అయింది. Thank you, ధన్యవాదాలు.
గా వర్క్ చేస్తున్నాను ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో and I'm one of the managing director of this hospital. చాలా సంతోషంగా ఉందండి. హాస్పిటల్ ఇప్పుడు ఉన్న హాస్పిటల్ హెల్త్ సర్వీస్ ఛాలెంజెస్లో కానీ చాలా ఇబ్బంది, అంటే చాలా కాంపిటీషన్ ఉన్న టైంలో ఒక హాస్పిటల్ రన్ చేయడం అనేది చాలా ఇబ్బంది. అలాగే మేనేజ్మెంట్కి కూడా ఒక కేసు వస్తే దాన్ని ఎట్లా డీల్ చేయాలి, ఇలాంటి రేర్ కేసెస్ వస్తే మే హాస్పిటల్ మేము భరించగలుగుతామా, ఒకవేళ కేసు సక్సెస్ అయితే ఓకే, ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాము షేర్ చేసుకోవడానికి, పేషెంట్ కళ్ళల్లో ఆనందం చూడడానికి మేము చాలా హ్యాపీగా ఉంటాము. అదే ఒక కేసు ఏదన్నా ఫెయిల్యూర్ అయితే దానికి తీసుకోగలిగిన ఛాలెంజెస్ కానీ దానికి తీసుకోగలిగిన కాంపిటీషన్ ఈ ఉన్న ఈ టైంలో మేము చాలా రిస్కులు చేస్తున్నామండి ఆదిత్య హాస్పిటల్లో. ఇప్పుడనే కాదండి, గత సెవెన్ ఇయర్స్ నుంచి ఆదిత్య హాస్పిటల్ అంటే నార్మల్ కేసెస్, రెగ్యులర్ కేసెస్తో పాటు చాలా ఛాలెంజింగ్ కేసెస్ తీసుకోగలిగిన one of the hospital Aditya hospital. ఎందుకంటే మేము చాలా ఛాలెంజెస్ తీసుకుంటాము. మా దగ్గర ఉంది అంతా చాలా యంగ్ డాక్టర్ టీము. ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు, మీ దగ్గర డాక్టర్స్ చాలా చిన్న వయసులో ఉన్నారండి, వయసు చాలా తక్కువ, ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అని చెప్పి. కానీ మేము నమ్ముతాము మా దగ్గరికి వచ్చిన డాక్టర్స్ వాళ్ళ టాలెంట్, వాళ్ళ ధైర్యాన్ని చూసి మేము చాలా ఛాలెంజెస్ తీసుకున్నాము. అందుకే మేము మీ ముందు ఇప్పుడు ఇలా కూర్చోగలిగాము, ఇలాంటి కేసెస్ సక్సెస్ చేసి చూపిస్తున్నాము. అలాగే మన హాస్పిటల్లో కార్డియాలజీ టీంలో మనకి ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. ఫస్ట్ మన డాక్టర్ నిఖిల్ ప్రవీణ్ గారు, అలాగే డాక్టర్ యోగి సారు, ఇంకొకళ్ళు కేపీ సారు. వీళ్ళ ముగ్గురు ఇప్పటిదాకా చాలా క్రిటికల్ కేసెస్ డీల్ చేశారు. ప్రతి ఒక్కటి మేము మీ ముందు పెట్టలేము. ఇలా ఏ ఏదైతే రేర్ కేసెస్ ఉన్నాయో ఇలా ఇటువంటివే మేము ఎగ్జిబిట్ చేయగలుగుతాము మీడియాలో, ఎందుకంటే అవగాహన క్రియేట్ చేయడానికి ప్రజల్లో. అలాగే కార్డియాలజీ డిపార్ట్మెంటే కాకుండా మన దగ్గర ఆర్థోపెడిక్స్ కానీ, న్యూరాలజీ కానీ, న్యూరో ఇంటర్వెన్షన్ కానీ, critical care, pulmonology, kidney kidney మార్పిడీలు, ప్రతి ఒక్క డిపార్ట్మెంటు చాలా రకాలుగా చాలా మంచి స్థాయిలో ఉంది. అది ముందు ముందు మీకు ఇంకా తెలియజేస్తాము. We are very proud that we have a very good team of doctors and I congratulate both Doctor Nikhil Praveen garu and doctor Yogi garu for doing a fantastic job in the cases like this, because మీరు ఇలాంటి కేసెస్ వేరే హాస్పిటల్స్లో చూస్తే ఆబ్వియస్గా చాలా ఖర్చు అవుతుందండి. మేము చెప్పాలంటే మేనేజ్మెంట్ తరపున నేను కానీ, సార్ కానీ, మా టీం కానీ చాలా రిస్క్ చేసినట్టు ఈ కేసు చేయడం వల్ల. మాకు ఎంత వచ్చింది, ఎంత నష్టపోయామో అనేది పక్కన పెడితే మేము ఒక ప్రాణాన్ని కాపాడగలిగాము, ఓన్లీ because మేము డేర్ చేసి చేసాం కాబట్టి with with young team. So మీరు అందరూ వచ్చి దీన్ని రికార్డ్ చేసుకొని మీరు పబ్లిక్లోకి మ్యాక్సిమం ఎంతైతే అవేర్నెస్ ఇస్తారో మాకు హాస్పిటల్కి అలాగే మా టీంకి చాలా హెల్ప్ అవుతుంది. Thank you అండి.